Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. కేంద్ర రాష్ట్ర బడ్జెట్లో విద్యారంగానికి మొండు చేయి. సద్దునూరి అశోక్ స్టాలిన్ విద్యారంగానికి తీవ్ర అన్యాయం చేస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యారంగాన్ని కార్పొరేట్ శక్తులకు అప్పజెప్పేందుకే బడ్జెట్లో నిధుల తగ్గింపు. బీమారం జంక్షన్లో భారీ రాస్తారోకో. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దిష్టిబొమ్మ దగ్ధం. ఈ కార్యక్రమంలో AISF state president Ashok Stalin, జిల్లా అధ్యక్షులు ఊట్నూరి ప్రణీత గౌడ్, హన్మకొండ జిల్లా ప్రధాన కార్యదర్శి బాషబోయిన సంతోష్, చరణ్ కుమార్, రవితేజ, వినయ్, పవన్, మలోతు రాజు నాయక్ తదితరులు రాస్తారోకోలో పాల్గొన్నారు.
ఉన్నదో బడ్జెట్ అనేది తెలంగాణ రాష్ట్రం ఏదైతే ఉన్నదో ఈ భారతదేశంలో లేదా అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకనంటే పక్కన ఉన్నటువంటి తెలుగు రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్ ఏదైతే ఉన్నదో 15,000 కోట్లు రూపాయలు వారికి కేటాయించడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్రం నుంచి 8 మంది బీజేపీ ఎంపీలు ఉన్నారు, కాంగ్రెస్ నుంచి కూడా 8 మంది ఎంపీలు పైచిలకు ఎంపీలు ఉన్నారు. మరి మీరు ఏం చేస్తున్నారని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి ట్రిపుల్ IT కావచ్చు, ఐఐఎం కావచ్చు, గిరిజన యూనివర్సిటీకి నిధులు కావచ్చు, తర్వాత మనకి ఇక్కడనే వరంగల్ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి కాజీపేట రైల్వే కోచ్ వ్యాగన్ కావచ్చు, దాంతో పోల్చుకుంటే లెదర్ ఫ్యాక్టరీ కావచ్చు, ఇట్లా అనేక హామీలు ఉన్నాయి. ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి తప్ప ఇప్పటి వరకు ఏ ఒక్క ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నప్పటికీ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ అన్యాయం చేసుకుంటూ వస్తున్నది. కాబట్టి ఖబర్దార్ బిడ్డ, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ ఎంపీలు ఎవరైతే ఉన్నారో మీ తెల్లారి రేపంచలి ఏఐఎస్ఎఫ్ కార్యాచరణ మొత్తం కూడా ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ ఎంపీలు కావచ్చు, బీజేపీ కేంద్ర మంత్రులు కావచ్చు, మీ ఇళ్లను ముట్టడిస్తాం, ఇళ్లకెళ్ళి బయటికి రాకుండా మిమ్మల్ని దిగ్బంధనం చేస్తామని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా కూడా తెలంగాణ రాష్ట్రానికి అత్యధికంగా విద్యారంగానికి నిధులు కేటాయించాలి. తర్వాత ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాకతీయ యూనివర్సిటీ కావచ్చు, ఉస్మానియా యూనివర్సిటీ కావచ్చు, తెలుగు యూనివర్సిటీ కావచ్చు, శాతవాహన యూనివర్సిటీ కావచ్చు, యూనివర్సిటీ ఏవైతే ఉన్నాయో ఈ యూనివర్సిటీలకు పెద్ద ఎత్తున నిధులు కేటాయించాలని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ రోజు కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మను ఏఐఎస్ఎఫ్ హన్మకొండ జిల్లా సమితి ఆధ్వర్యంలో మన హన్మకొండ జిల్లా కేంద్రం భీమారంలో దగ్ధం చేయడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో కేంద్రం పునరాలోచన చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ నా పేరు భాషపైన సంతోష్, ఏఐఎస్ఎఫ్ హన్మకొండ జిల్లా కార్యదర్శి. ధన్యవాదాలు.
విద్యారంగానికి మొండి చేయి చూపడంతో పాటు విద్యారంగం పైన కక్ష పెట్టినట్టుగా నిర్మలా సీతారామన్ విద్యా మంత్రి గారు, అదేవిధంగా ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం విద్యారంగంపై కక్ష కట్టినట్టుగా కనపడుతూ ఉన్నది. మరి కేంద్ర బడ్జెట్లో 48 లక్షల 20 కోట్లకు పైన ఉన్నటువంటి ఈ బడ్జెట్లో కేవలం 1,25,000 బడ్జెట్ మాత్రం విద్యారంగానికి కేటాయించడం చాలా సిగ్గుచేటు. కేవలం గతంలో 2.67% ఉంటే ఈసారి 2.6% మాత్రమే ఈ విద్యారంగాన్ని కేటాయించడం జరిగింది. దీని ద్వారా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి విద్యారంగం ఏ విధంగా మెరుగుపడుతుందని చెప్పని రాష్ట్ర ప్రభుత్వాన్ని సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. దాంతోపాటు తెలంగాణ ఉన్న విభజన హామీలు ఉన్నటువంటి ఏవైతే హామీలు ఉన్నాయో ఆ విభజన హామీలో ఏపీకి 15,000 కోట్ల రూపాయలు ఈ కేంద్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు సర్కారుకి ఇవ్వడం జరిగింది. అదే విభజన హామీలో పొందపరిచినటువంటి మన తెలంగాణ ప్రాంతం చెందినటువంటి బయ్యారం ఉక్కు పరిశ్రమ కానీ, అదేవిధంగా రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కాజీపేటలో కానీ, అదేవిధంగా ములుగులో ఉన్నటువంటి గిరిజన యూనివర్సిటీ ఏర్పాట్లకు అధిక నిధులు కానీ, అదేవిధంగా జిల్లాకు నవోదయ, అదేవిధంగా కేంద్రీయ విద్యాలయం, అదేవిధంగా కొత్త మెడికల్ కళాశాలల ప్రతిపాదన ఎక్కడ పెట్టకపోగా, అదేవిధంగా యూజీసీ గ్రాంట్స్ కూడా నిధులను తగ్గించింది ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం. ఈ విధంగా విద్యను కాషాయీకరణ చేయడం కోసం, విద్యను అంగడి సరుకు చేయడం కోసం, ప్రభుత్వ విద్యను నిర్వీర్యం చేయడం కోసం ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం కుట్ర పందింది. ఆ కుట్రలో భాగంగా కేంద్ర బడ్జెట్లో నిధులు తగ్గింది కాబట్టి ఇకనైనా కేంద్ర ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా మన తెలంగాణ ప్రాంతం నుంచి మొట్టమొదటిసారిగా 8 ఎంపీలను, బీజేపీ ఎంపీలను కూడా ఈ యొక్క కేంద్రంలో బీజేపీకి ఇవ్వడం జరిగింది. మరి అందులో 8 మంది ఎంపీలలో 2 మంత్రులు, ఒకైనా కేంద్ర మంత్రి, ఇంకొకరు సహాయ మంత్రి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు, అదేవిధంగా సహాయ మంత్రి బండి సంజయ్ గారు, మిగతా 6 ఎంపీలు 8 మందిని ఈ ప్రాంతం నుంచి ఎంపీలుగా బీజేపీకి ఇస్తే మరి తెలంగాణకు ఈ బడ్జెట్లో గుండు సున్నా మాత్రమే కేటాయించడం జరిగింది. దానికి పోగా విద్యారంగం పైన నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి ఈ కేంద్ర ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ ఈరోజు హన్మకొండ ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. ఇకనైనా ఆలోచన చేసి, పునరాలోచన చేసి విద్యకు అధిక నిధులు కేటాయించాలని చెప్పని డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాదాపుగా 10% నిధులు ఈ విద్యారంగానికి కేటాయించాలని చెప్పని ఏఐఎస్ఎఫ్ డిమాండ్ చేస్తూ ఉన్నాం. నా పేరు అశోక్ స్టాలిన్, ఏఐఎస్ఎఫ్ జాతీయ ఉపాధ్యక్షుడు.